విధిరాతకు బలైన జీవితాలు స్వయం తప్పిదాలో, కుటుంబ పరిస్థితిలో, క్షణికావేశ నిర్ణయాలు, కారణాలు ఏవైనా వీధుల పాలైన అనాథుల అవిటి జీవితాలు.
అనాథలు జాలి లేని కాలం కాటుకు బలి అయిన బతుకులు.
ఇటువంటి దిక్కులేని అనాథులకు ఆశ్రయమిస్తున్న amma nanna anada ashramam మరో అనాథ మానసిక వికలాంగుడిని ఆదరించింది. ఇతని పేరు ఎవరికీ తెలియదు, తెలుగు రాదు, ఏ భాషలో మాట్లాడుతున్నాడో కూడా తెలియదు. రెండు కాళ్ళు కోల్పోయి మానసిక స్థితిని కోల్పోయి అల్వాల్లోని మచ్చబొల్లారం ప్రాంతంలో ఉంటూ ఎక్కడ బడితే అక్కడ పడుకుని తిరుగుతూ జీవశ్చవంలా జీవిస్తున్నాడు. అయినవాళ్లు ఎవరూ లేరు, పట్టించుకునే నాథుడు లేడు. ఆపదలో ఆదుకున్న వారిని దేవుడిలా వచ్చావు అంటారు. అలా ఈ నిర్భాగ్యునికి సాయం చేసి దేవుడయ్యాడు ప్రసాద్ అనే మానవతామూర్తి. ప్రసాద్ అల్వాల్ పోలీసుల సాయంతో amma nanna అనాథ ఆశ్రమానికి చేర్చే బాధ్యత తీసుకుని ఈ లోకంలో ఇంకా మానవత్వం మిగిలే ఉందని నిరూపించాడు. ఆగస్టు ఇరవైవ తేదీ రాత్రి అల్వాల్ పోలీసుల ద్వారా రెండు కాళ్ళు కోల్పోయిన ఈ మానసిక వికలాంగుడిని ప్రసాద్ గారు amma nanna అనాథ ఆశ్రమానికి తీసుకువచ్చారు. తీసుకురావడంతోనే వీల్చైర్లో కూర్చోబెట్టి అనాథుల వసతి భవనంలోని వైద్యశాలకు తీసుకువెళ్లగా వైద్యులు తగు బీపీ, షుగర్, బ్లడ్ టెస్ట్ వంటి పరీక్షలు చేశారు. తనకు మాటలు రాకపోవడంతో అతని పేరు ఏమిటని పేపరుపై రాయమంటే ఇదిగో ఇలా అర్థం కాని భాషలో రాశాడు.
అనంతరం విశ్రాంతి తీసుకునేందుకు అభాగ్యులు ఉంటున్న గది వద్దకు తీసుకువెళ్ళగా ప్రస్తుతానికి విశ్రాంతి తీసుకుంటున్నాడు. ఈ సందర్భంగా ప్రసాద్ గారు మాట్లాడుతూ కొన్ని రోజులుగా మా ఏరియాలోనే ఎండకు ఎండుతూ వానకు తడుస్తూ ఉన్నాడని, తనకు ఎవరూ లేరని తెలిసి పోలీసుల సాయంతో ఆశ్రమానికి తీసుకువచ్చామని అన్నారు.
నా పేరు ప్రసాద్ అండి. నేను అల్వాల్ ఏరియా మచ్చబొల్లారం దగ్గర ఉంటా. నేను రిటైర్డ్ ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ఎంప్లాయీని. ఒక త్రీ డేస్ నుంచి మా ఏరియాలో ఒక ఆయన కాల్ లేకుండా ప్రతిరోజు చూస్తున్నాను. రోడ్ సైడ్ అలాగ ఉంటున్నాడు, వర్షంలో పడుకొని అలాగే ఏమీ తినకుండా అక్కడే రోడ్డు పైన ఉంటున్నాడు. సో రోజు చూసి చూసి ఇంకా నాకు తెలిసింది ఈయనకి ఎవరు లేరని తెలిసి, సో ఇమీడియట్గా పోలీస్కి నేను కాంటాక్ట్ చేశాను, అల్వాల్ పిఎస్ పోలీస్ స్టేషన్కి. సో కాంటాక్ట్ చేస్తే వాళ్ళ తాలూకా హెల్ప్తో ఈరోజు నేను ఇక్కడికి తీసుకురాగలిగాను. ఇంకా మోరోవర్ ఏంటంటే ఫస్ట్ నేను పోలీస్కి కాంటాక్ట్ అవ్వకముందు చాలా అనాథాశ్రమాలను నేను ఆన్ కాంటాక్ట్ చేశాను ఆన్లైన్ గూగుల్లో చూసి. కానీ ఏ ఎవ్వరు కూడా విల్లింగ్గా లేరు తీసుకోవడానికి. మేమేం చేస్తాం, మేమేం చేయలేము చేయలేము అన్నారు. కానీ లాస్ట్లీ ఇది ఆన్లైన్లో చూసి ఫోన్ చేస్తే ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యారు, తీసుకురండి మీరు ఎక్కడ ఎలా అయినా కూడా. సో నేను ఉంటున్న ఏరియా నుంచి సెవెంటీ కిలోమీటర్స్ దూరంలో ఉంది. సో ఇమీడియట్గా వెళ్ళి అదే విషయం పోలీస్ వాళ్ళకి చెప్పాను నేను. సార్ ఇలా అక్కడ ఉంది చౌటుప్పల్లో, వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారంట అని అన్నారు. సో వాళ్ళు కూడా ఇమీడియట్గా పోలీస్ అరేంజ్ చేశారు. సో వెహికల్లో తీసుకొచ్చి మేము ఇప్పుడు ఇలా మీ దగ్గర జాయిన్ చేస్తున్నాం. Thank you sir, thank you so much for your valuable dedication sir. Thank you, thank you so much.
రెండు కాళ్ళు కోల్పోయి అగమ్య గోచర స్థితిలో ఉన్న ఈ అభాగ్యుడిని ఆశ్రమానికి తీసుకువచ్చి ఒక ప్రాణాన్ని కాపాడిన ప్రసాద్ గారికి amma nanna anada ashramam ధన్యవాదాలు తెలుపుతుంది. అనంతరం గుబురుగా పెరిగిన జుట్టు గడ్డాలను తొలగించి శుభ్రంగా స్నానం చేయించి మీలాంటి దాతలు వితరణ చేసిన బట్టలు ధరింపజేయగా రక్షణాలయంలో ప్రశాంతంగా జీవిస్తున్నాడు. ఈ వీడియో చూస్తున్న వారిలో అంగవికలాంగుడైన ఈ అనాథ సంబంధీకులు ఉంటే ఆశ్రమానికి వచ్చి తీసుకువెళ్లవలసిందిగా amma nanna anada ashramam కోరుకుంటుంది.